ఆర్థికపరమైన నేరాలు, మోసాలు, వివాదాల్లో ఒకప్పుడు హీరోలు, నటులు మాత్రమే కనిపించేవారు. కానీ ఇప్పుడు ఈ వివాదాలు హీరోయిన్లకు పాకుతున్నాయి. తమన్న, కాజల్, జాక్వెలిన్ ఫెర్నాండేజ్ ఇలా వరుసగా హీరోయిన్లు ఆర్థికపరమైన వివాదాల్లో చిక్కుకుంటున్నారు. పాండిచ్చేరి పోలీసులు హీరోయిన్లు తమన్నా, కాజల్కు నోటీసులు ఇచ్చారు. క్రిప్టో కరెన్సీ పేరిట జరిగిన ఆర్థిక మోసానికి సంబంధించి వీళ్ళిద్దరూ విచారణ ఎదుర్కోనున్నారు. రెండు వేల ఇరవై రెండులో కోయంబత్తూరులో ఈ కంపెనీ ఏర్పాటైతే దానికి తమన్నా హాజరైంది. ఆ తర్వాత మహాబలిపురంలో జరిగిన ఈవెంట్కు కాజల్ వచ్చింది. ఇలా హీరోయిన్లను బ్రాండ్ అంబాసిడర్లుగా పెట్టి నితీష్ జైన్, అరవింద్ కుమార్ డబ్బులు సేకరించారు. అలా పది మంది నుంచి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు వసూలు చేసి మోసం చేసినట్టు ఓ రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు ఈ ఇద్దరిని అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి కాజల్, తమన్నాను కూడా విచారించబోతున్నారు. ఆర్థిక నేరాలు అనగానే ముందుగా గుర్తొచ్చే heroin జాక్వెలిన్ ఫెర్నాండేజ్. ఆర్థిక నేరగాడు సుకేష్ చంద్రశేఖర్ నుంచి ఈమె భారీగా లబ్ధి పొందిందని ఈడీ ఆరోపిస్తోంది. మొన్నటికి మొన్న ప్రేమికుల రోజు కానుకగా ఈమెకు ఏకంగా ఓ ప్రైవేట్ జెట్ విమానాన్ని సుకేష్ బహుమతిగా ఇచ్చినట్టు తెలుస్తోంది. ఇప్పటికిప్పుడు ఈడీ విచారణకు హాజరవుతూ ఈ కేసులో లోతుగా ఇరుక్కుపోయింది జాక్వెలిన్. ఇదే కేసులో జాక్వెలిన్తో పాటు మరో heroin నోరా ఫతేహి కూడా ఉక్కిరిబిక్కిరవుతోంది. సుకేష్కు చెందిన రెండు వందల పదిహేను కోట్ల రూపాయల అవకతవకలకు సంబంధించి కీలక సాక్షి నోరా. ఆమె ఢిల్లీలోని పటియాలలో హౌస్ కోర్టు ముందు హాజరై తన వాంగ్మూలాన్ని కూడా ఇచ్చింది. జాక్వెలిన్ అంత కాకపోయినా రకుల్ ప్రీత్ సింగ్, శ్రద్ధా కపూర్, నోరా ఫతేహి లాంటి హీరోయిన్లు కూడా ఆర్థికపరమైన నేరాలు, వివాదాల్లో ఇరుక్కున్నారు. దేశాన్ని కుదిపేసిన మహాదేవ్ బెట్టింగ్ యాప్ వ్యవహారంలో చాలా మంది హీరోయిన్లు చిక్కుకున్నారు. వాళ్లలో ఒకరు శ్రద్ధా కపూర్ కూడా. ఈ కేసుకు సంబంధించి విచారణ కోసం శ్రద్ధా కపూర్కు ఈడీ నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఇదే కేసుకు సంబంధించి తమన్నా, హుమా ఖురేషి, హీనా ఖాన్ కూడా విచారణ ఎదుర్కొంటున్నారు. ఇక టాలీవుడ్ డ్రగ్స్ కేసుకు లింక్ అయిన మనీ లాండరింగ్ లో రకుల్ ప్రీత్ సింగ్ విచారణ ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. రెండుసార్లు ఈడీ ఆమెకు గతంలో నోటీసులు ఇచ్చింది. నాలుగేళ్ల కిందట ఆ కేసులు ఇంకా నలుగుతూనే ఉన్నాయి. వీళ్లతో పాటు మలయాళీ నటి ధన్యా మేరీ వర్గీస్, బాలీవుడ్ హీరోయిన్లు గెహనా వశిష్ఠ, శిల్పా శెట్టి కూడా పలు ఆర్థిక వివాదాల్లో చిక్కుకున్నారు.